ఓం శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. బాలకాండము. శుద్ధ బ్రహ్మవు పరాత్పరుడవైన రామ, కాలస్వరూపుడవు పరమేశ్వరుడవైన రామ, శేషతల్పంపై నివసించే శయనించే రామ, బ్రహ్మాది దేవతలచే ప్రార్థింపబడిన రామ, సూర్యవంశ భూషణుడవైన రామ, దశరథ నందనుడవైన రామ, కౌసల్యమాత ఆనందాన్ని పెంపొందించిన రామ, విశ్వామిత్రుడి అమూల్య సంపదవైన రామ, భయంకరి అయిన తాటకను పరిమార్చిన రామ, మారీచుడు ప్రభృత రాక్షసులను నేల కరిపించిన రామ, విశ్వామిత్రుడి యజ్ఞాన్ని సంరక్షించిన రామ, అహల్యకు శాప విమోచన కల్పించిన రామ, గౌతమ మునిచే పూజింపబడిన రామ, దేవతలచే ముని సమూహాలచే స్తుతింపబడిన రామ, గుహుడు ప్రక్షాళించి పూజించిన కోమల పాదాలు గల రామ, మిథిలా నగర వాసులను మోహపరిచిన రామ, జనక మహారాజు మనసుకు ఆనందాన్ని కలిగించిన రామ, త్రయంబకుడి శివుడి ధనస్సును ఛేదించిన రామ, సీతా సమర్పిత మాల అలంకృతుడవైన రామ, వివాహ ఉత్సవంలో తేజరిల్లిన రామ, పరశురాముని దర్పాన్ని అణచిన రామ, అయోధ్యావాసులను పాలించిన రామ. అయోధ్యాకాండము. అసంఖ్యాక సద్గుణాలతో శోభిల్లుతున్న రామ, భూదేవి పుత్రిక సీతచే ప్రేమింపబడ్డ రామ, పూర్ణచంద్రుడి వలె ప్రకాశమాన ముఖం గల రామ, పితృవాక్య పరిపాలనకై అడవులకేగిన రామ, ప్రియభక్తుడైన గుహుడిచే పూజింపబడ్డ పాదాలు గల రామ, అతడిచే ప్రక్షాళితమైన కోమల పాదాలు గల రామ, భరద్వాజునికి అత్యంత సంతోషాన్ని చేకూర్చిన రామ, చిత్రకూట పర్వతముపై వసించిన రామ, సదా దశరథ మహారాజు చింతనలో నెలకొన్న రామ, కైకేయి తనయుడైన భరతుడిచే అర్థింపబడ్డ అయోధ్యకు మరలి రావటానికి అర్థింపబడ్డ రామ, దశరథునికి పితృకర్మలు నిర్వహించిన రామ, పాదుకలు భరతుడికి ఒసగిన రామ. అరణ్యకాండము. దండక వనవాసులను తన పాదస్పర్శతో పావనమునర్చిన రామ, విరాధుడని రాక్షసుణ్ణి వధించిన రామ, శరభంగ సుతీక్షణుల పూజలు అందుకున్న రామ, అగస్త్య మహర్షి అనుగ్రహం చేత అతిశయించిన తేజస్సు గల రామ, పక్షిరాజు జటాయుచే సేవింపబడిన రామ, పంచవటిలో నివసించిన రామ, శూర్పణఖను శిక్షింపజేసిన రామ, ఖరదూషణులతో కూడిన రాక్షస సమూహాన్ని నిర్జించిన రామ, సీత ప్రీతిగొన్న లేడిని వెంబడించిన రామ, వాడి అయిన బాణాలతో మారీచుని సంవరించి ఉత్తమ గతిని ప్రసాదించిన రామ, అపహరణకు గురైన సీతకై అన్వేషణ సాగించిన రామ, జటాయువుకు మోక్షాన్ని ప్రసాదించిన రామ, శబరి అందించిన ఫలాలను ఆస్వాదించిన రామ, కబంధుడి బాహువులను ఖండించిన రామ. కిష్కింధకాండము. హనుమత్సేవిత నిజపద రామ్, హనుమంతుడిచే సేవింపబడ్డ పాదాలు గల రామ, సేవకుడైన సుగ్రీవుడి ప్రార్థనలను ఆలకించిన రామ, గర్వాంధుడైన వాలిని వధించిన రామ, స్వకార్యంపై వానర సమూహాలను నియోగించిన రామ, హితాన్ని కోరే లక్ష్మణునితో కూడియున్న రామ. సుందరకాండము. కపివరుడైన హనుమచే సదా సంస్మరింపబడే రామ, హనుమకు సీతాన్వేషణలో నియుక్తుడైన హనుమకు అడ్డంకులు తొలగించిన రామ, సీతకు ప్రాణానికి ప్రాణమైన రామ, దుష్టుడైన రావణుచే దూషింపబడ్డ రామ, శిష్టుడైన హనుమంతుడిచే ఆరాధింపబడిన రామ, సీతామాతచే కాకాసుర వృత్తాంతాన్ని ఎరిగిన రామ, సీతామాతచే పంపబడ్డ చూడామణిని తిలకించిన రామ, హనుమ వచనాలచే ఉపశమనాన్ని పొందిన రామ. యుద్ధకాండము. రావణుణ్ణి నిర్జించడానికి బయలుదేరిన రామ, వానర సైన్యంచే పరివేష్టితుడవైన రామ, ఇంకింపజేస్తానని భయపడిన సముద్రునిచే వేడుకొనబడిన రామ, విభీషణుడికి అభయాన్ని ప్రసాదించిన రామ, పర్వతాలతో సముద్రంలో సేతువును నిర్మించిన రామ, కుంభకర్ణుడి శిరస్సును ఖండించిన రామ, రాక్షస మూకలను పరిమార్చిన రామ, ఐమహి రావణుల గూఢచర్యానికి గురి అయిన రామ, దశముఖ రావణుణ్ణి సంవరించిన రామ, బ్రహ్మ శివుడు దేవతలచే కీర్తింపబడిన రామ, ఆకాశం నుండి దశరథునిచే వీక్షింపబడిన రామ, సీత కనపడినంతనే సంతోషించిన రామ, లంకారాజ్య పట్టాభిషిక్తుడైన విభీషణునిచే పూజింపబడిన రామ, పుష్పక విమానాన్ని అధిరోహించిన అయోధ్యకు వచ్చేటప్పుడు పుష్పక విమానాన్ని అధిరోహించిన రామ, భరద్వాజ మహర్షిచే గౌరవింపబడిన రామ, భరతుడికి ప్రియమునర్చిన రామ, అయోధ్య నగరానికి అలంకరమైన రామ, సర్వజనుల మెప్పును పొందిన రామ, రత్న ఖచిత సింహాసనాన్ని అధిష్ఠించిన రామ, పట్టాభిషేకానికై అలంకరింపబడ్డ రామ, రాజకుల మన్యులచే సన్మానింపబడిన రామ, విభీషణుడికి శ్రీ రంగనాథస్వామి ప్రతీకను బహుకరించిన రామ, కపి సమూహాలను అనుగ్రహించిన రామ, సర్వజీవుల రక్షకుడు రక్షకుడైన రామ, అన్ని లోకాలకు ఆధారభూతుడవైన రామ. ఉత్తరకాండము. మునిగణాలచే కీర్తింపబడిన రామ, దశకంఠుని సంవారం ద్వారా లోక విఖ్యాతమైన రామ, సీతను స్వీకరించి దుఃఖోపశమనాన్ని పొందిన రామ, ధర్మబద్ధమైన పాలనను అందించిన రామ, జానకిని అడవికి పంపిన రామ, లవణాసుర వధకు శత్రుఘ్నిచే కారణమైన రామ, శంభుకుడిచే స్తుతింపబడి అతనికి ముక్తినిచ్చిన రామ, లవ కుశలను కని మోదాన్ని పొందిన రామ, అశ్వమేధ యాగాన్ని నిర్వర్తించిన రామ, కాలుడిచే నిజవాస స్మృతిని పొందిన రామ, అయోధ్యావాసులకు ముక్తి నొసగిన రామ, బ్రహ్మాది దేవతలను సంతుష్టులను గావించే రామ, తేజోమయ నిజరూపాన్ని తిరిగి గ్రహించిన రామ. అవతార పరిసమాప్తి అనంతరం సంసార బంధాలను తొలగించే రామ, ధర్మస్థాపన తత్పరుడవైన రామ, భక్తి పరాయణులకు ముక్తి నొసగే రామ, చరాచర సృష్టి జాతానికి పాలకుడవైన రామ, భవరోగ నివారకుడవైన రామ, వైకుంఠవాసుడవైన రామ, నిత్యానంద పదంలో నెలకొన్న రామ, ఓ రాజారామ నీకు జయము జయము, ఓ సీతారామ నీకు జయము జయము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.